గోకవరం ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా పదిహేను అడుగుల వినాయకుని విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల సహకారంతో సుమారుగా ఒక లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి విగ్రహాన్ని పెట్టామని కమిటీ సభ్యులు తెలిపారు. తొమ్మిది రోజుల పాటు ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిపించి నిమజ్జనం అనంతరం భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఎస్ఐ పవన్ కుమార్ విఘ్నేశ్వరుని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. కమిటీ సభ్యులతో మాట్లాడుతూ తొమ్మిది రోజుల పాటు వినాయక చవితి ఉత్సవాలను ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు.
ఇలా చూడండి.
మాతృశ్రీ గుబ్బాలమ్మ అమ్మవారి కాంప్లెక్స్ సన్నిధిలో మన మా మన Varasiddhi Vinayaka complex youth youth తరపున గోకవరంలో లేని లేని విగ్రహం పదిహేను అడుగులు భారీ ఎత్తు విగ్రహం ఏర్పాటు చేశారు. వారు ఎవరు? వారి పేరు చంటిపిల్లి చిట్టిబాబు గారు. గొప్ప లక్ష యాభై వేల రూపాయలు భారీ విరాళం భారీ విరాళం ఇచ్చి ఆ విగ్రహం పదిహేను అడుగుల విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ విగ్రహానికి ఈ తొమ్మిది రోజులు కూడా అఖండమైన పూజలు జరిపించి.
మన హిందువులందరికీ పర్వదినమైన వినాయక చవితి సందర్భంగా మొత్తం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన గోకవరం ప్రజలకి, మండల ప్రజలకి, అలాగే అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ మన కాంప్లెక్స్ యూత్ మరి ఇక్కడ గుబ్బాలమ్మ గుడి దగ్గర మరి మంచి విగ్రహం, అందమైన మన వినాయకుడి విగ్రహం పదిహేను అడుగులు వినాయకుడి విగ్రహం ఆవిష్కరించారు. చాలా సంతోషం. మరి దీనికి వల్ల హిందువులందరికీ ఆనందం పెరుగుతుంది. అందరూ కూడా ఐక్యమత్యంగా ఉండి ఈ పండుగని జరుపుకోవాలని, అలాగే యూత్కి మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేసి గ్రామాభివృద్ధి సహకరించాలని కోరుకుంటూ నమస్కారం.
ఈ తొమ్మిది రోజులు కూడా ఒక పండగలాగా మేము హిందూ ముస్లిమ్స్ కూడా కలిసి చాలా బాగా జరుపుకోవాలని, ఏ ఏ గొడవ లేకుండా, ఏ మత భేదాలు లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా చేసుకుందామని మేము చూస్తున్నాం.